MANGABEERANNA ఒగ్గు కథ కళ బృందం, గ్రామం చంటయ్యపల్లి, మండలం భీమదేవరపల్లి, జిల్లా హన్మకొండ.
అబ్బాయి నా బాణం తీస్తారు కావచ్చు, వాళ్ళ శరీరం నా బాణం ఎందుకు పోవాలి? నా అవ్వయ్య రాజుల కట్నాలు మండే కట్నాలు మండుతానే, కాలే కాళ్ళు కాలుతానాయి. ఈ అల నవ్వలాలా నేను వీళ్ళ చేతులు నా బాణం పోవద్దు. ఇంటనక ఉన్నది పిల్లి తిట్టు బాధకుండా పోతా అవ్వయ్య కట్నాలు తునికి సత్తను. నా అవ్వయ్య తోడి పాడుగా నా బాణం తీసుకుంటా అనుకోని పిల్లగాడు దబా దబా ఇంటనక చిన్న పిల్లి తిట్టు దర్బాకుండా చిన్నగా తలుపు తీసుకున్నాడు. ఇంట్లోకెళ్ళి బయట వాడి రామా, అయ్యో ఇంట్లోకెళ్ళి బయట వాడి రామా రామా. పిల్లగాడు ఇంట్లోకెళ్ళి అర్ధమరాత్రి పనులు కొట్టేయాలనా, పశువు దేవుడు గడ్డ కొరకని అల్ల, నూతన నీళ్ళు కాడని అల్ల, సంటి పిల్లల పాలారగింపని అల్ల, అవ్వలాల పిల్లగాడు దబా దబా కారణాల కాడికి వచ్చే వరకల్లా కొండ పొడుగు తోడి కారణాలు మండుతానయ్యమ్మా. ఆ రెండు కాట్నాల మధ్యలో కచ్చిండు. మరి ఆ కాట్నాల వినడికిన మండుతంటే ఆ కాట్నాలు చూసే వరకల్లా పిల్లగాని గుండెలు కూలిపోతాయి. కాట్నాలు నీకు సత్తునా మరి నేను చావద్దా అని ఆ పిల్లగాడి వెనక ముందు ఆలోచించుతంటే అదే భ్రమణాలలో వెనక తలుపులు అన్నుకొని వచ్చిన వాళ్ళు ఇంట్లో చూస్తే ఎక్కడ లేడు. ఈ ఏడంతాల మాలెక్కి చూసే వరకల్లా వెనకన చూడు ఎలుగులో ఉన్న మనిషి చీకట్లు ఉన్న వాళ్ళకి కనిపించరాట. అరే ఇంటికి పోతే మన అమ్మ కూడు పెట్టది, ఆ కాట్నాలు కడుగు మనం చంపుదాం, కాట్నాల వారేసేద్దాం అని ఆ ఏడుగురు అన్నగల్లు అత్తంటే ఆ కన్న తల్లి జీవనం స్వర్గం ముట్టలే. మరి ఆ కన్న తల్లి జీవి చెట్టు గుడ్డలు పట్టుకొని తిరుగుతాంది. ఇప్పుడు ఆ పిల్లగాడి ఏడుతా ఆ పిల్లగాని కళ్ళగచ్చన్నది, బిడ్డ కొడకా ఇగో నువ్వు ఎంతైనా నీ ఏడుగురు అన్నగాళ్ళు వస్తారు, వాళ్ళ చేతులు నీ పానం పోతుంది, సచ్చి సాధించద్దు బిడ్డ, బతికి కొట్లాడి బతకాలి, భూమి మీద కొట్లాడి బతుకు కొడుక. చాబంతి రాజు నువ్వు ఒక్క కొడుకవురా, ఒకవేళ నీ పానం పోతే మన వంశం నిర్వంశం అవుతుంది బిడ్డ. నువ్వు బతికి వేరడికి నువ్వు ముందటూళ్ళి కాలిపోలే, సంకజోలు ఇరిగిపోలే కొడక. ఇప్పటికప్పటికన్నా ఏ మనిషికైనా మానాది రోగానికి మందు లేదు, మనిషికి మానవులైతే కట్టి పిప్పి తలిగినట్టు మనిషికి ధైర్యమే గొప్పది బిడ్డ. ఎల్ల వెనుక నువ్వు ముందటూళ్ళు కాలిపోలే, ఎక్కడికన్నా పోయి పటేలో బతుకు, రాజ్యాల మీద రాజులుగా బతుకు కొడుకా. నువ్వు అరవై ఏళ్లకు మళ్ళీ ఈ కన్ను పుట్టిన గ్రామంలోకి వచ్చిన ఈ పిల్లగాడు ఎవరి పిల్లగాడు అంటే నీలసీ నిమ్మవది కొడుకు అంటారు.
కొడుకను అవ్వయ్య పేరు కాపాడు బిడ్డని కన్న తల్లి జీవనం స్వర్గం ముట్టింది. కన్న తల్లి పోతంటే ఉండి కొడుక అడవిలోకి వెళ్ళి పోతున్న జీవరాశి కనిపించినా నన్ను పిలువు, ఎంతైనా దొంగలు కనిపించినా చోరులు కనిపించిన కొడుక వాళ్ళతోని భయం మరి ఎంతైనా దగ్గర స్నేహితం చెయ్యి అని కన్న తల్లి ఎప్పుడు వెళ్ళిపోయిందో అప్పుడు పిల్లగాడు వెనక చాబంతిరాజు అవ్వయ్య కాట్నాలు చూసుకుంటా అవ్వాయి నేను పోతన్నా అనుకుంటా పిల్లగాడు అవ్వా ఇక బతుకా నేనుండా, ఇక బతుకా నేనుండా, ఇక నేను బతకాను ఓ దేవుడా, అవ్వా ఇక బతుకా నేనుండా. అమ్మా బాబా కాని దేవుడు, బాబా కాని దేవుడు, నాకు పాడురా ఓ దేవుడా, అవ్వ బాబా గారి దేవుడు, అయ్యా దోసగారి దేవుడు, దోసగారి దేవుడు, నాకు దొంగ రాజు ఓ దేవుడా, అవ్వ దోసగారి దేవుడు. అరే దేవదేవా కామరాజా, దేవదేవా కామరాజా, అదుడన్నా ఇక దేవదేవా కామరాజా అరుడాసి ఆదుకోవు దేవుడా. అయ్యా అరుడా శ్రీ శైలవాస గనగాన గంటలాము పండాసరి బాలుడా కౌరలవా లీనాది గద్దలేనా పెద్ద పెళ్ళి పేరుగల్లా ఎండమ్మ ఏదో బౌడమ్మ బంధువు శ్రీకాటి తిన్నో.
అది కట్టాలేమా. అరే దేవుడా ఓ అగో రాంగ రాంగ పిలగాడు అఘోరమైన అడవికి వెళ్ళి వస్తాడు. వచ్చే తొవ్వల ఎండ బాధ కేగలేక సన్నను ఉసుకే మేరువ, ఆ మేరువ మీదకి వెళ్ళి నీళ్లు దొరకక ఒక కారెండ్రికాయ, దాన్ని ఆనాటి కాలంలో అమ్రియరాజు అంటారు. అయితే ఆ కారెండ్రికాయకు నీళ్లు దొరకక కొండి లేవట్టుకుంటా కొండలు లేవట్టుకొని నీళ్ళకు తప్పిస్తాంది. అగో పిల్లగాడు వస్తాడు రాంగ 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 ఎక్కడికి వచ్చాను ఆ కారెండ్రికాయను చూసిండు. అయ్యో నావన్నది కదా బిడ్డ, ఏ జీవి కనిపించినా దాంతో సోపజేయి అన్నప్పుడు పిల్లగాడు రాంగ రాంగ కారెందుకు పట్టుకున్న సాగరి కాడి పొయ్యిల కాడికి వచ్చిండు. సాగరి కాడి పొయ్యిల కాడికి వచ్చిండు కదా ఉడికింతంత ముంత తీసుకుడు, ముంతలో కారెందుకు వేసిండు, నీళ్లు పోసిండు, కారెందుకు ముంతలేసి మీద వాయిపోయి కట్టిండు. ఈడ గంగ అనిపిస్తే గంగలు వదిలిపెడతా. కానీ ఆ పిల్లగాడు రాంగ రాంగ కారెందుకు ముంత పట్టుకొని వచ్చేతో వల్ల ఎంత చిన్న అన్నమాదల్ల కాంచల్ల మర్రి అగో మర్రి కాడిగా తినగ వెనక అది దొంగల మర్రి అన్న సంగతి పిల్లగాని తెలియదు. అది దొంగల మర్రి అని పిల్లగాని తెలియదు. ఆ మర్రి కాడికి వచ్చిన పిల్లగాడు వెనక ఏం చేసిండు, మరి ఆ ముంత తీసిండు తలాపు రేవులు పెట్టుకున్నాడు. తలాపు రేవులు పెట్టుకొని ఆ పిల్లగాడు పుట్టకు తలాపు చేసి పండుకున్నాడు. పుట్ట పుట్టినాడు, పుట్టల నాగన్న పుట్టింది. నాగన్న పుట్టినాడు, ఆ మర్రి మీద కాకి పుట్టింది. అయితే ఈ కాకి కొన్ను ఈ నాగన్నకి ఎట్లా వైర్ణం అంటే, అరే ఆ ఎవరన్నా చెట్టు కింద వండుకుంటే ఆ కాకి కావురు కావురు అని వరుతుంది. ఆ కాకి కొరితే ఆ పుట్టలో ఉన్న నాగన్న వచ్చి ఆ మర్రి కింద ఉన్న వాళ్ళని కాటిస్తే వాళ్ళ పానం పోతే ఆ కాకి ఏం చేస్తుంది, కనుగుడ్లు పొడుచుకొని నీళ్ళల్లో అవుతుందట. ఆ పిల్లగాని తెలియదు. అప్పుడు పిల్లగాడు ఏమనుకున్నాడు, ఆగు ఆ పుట్ట తలాబి వేసి పండుకున్నప్పుడు వెనక కాకి కడుపు కాలిపోను, మా చెట్టు మీద ఉండి కావురు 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 అంటుంటే పుట్టలో ఉన్న నాగన్నా అబ్బా ఎవడో వచ్చింది కదా అని పుట్టలకెళ్ళి నాగన్నా బయటికి పోయి వాని పానం తీయాలి అనుకోని ఆనాడు నాగన్నా బై బై అని పుట్ట మీదగా అయ్యా ఏడెడగవుతులు ఏమరి కొట్టగా ఏడెడగవుతులు ఏడెడగవుతులు ఏమరి కొట్టగా మట్టిలో ఉన్నాడు నాగా, మరి ఊరలో ఉన్నాడు నాగా. ఏడెడగవుతులు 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 ఏ మరి కొట్టగా మర్రిలో ఉన్నాడు నాగా, మర్రి ఊడలో ఉన్నాడు నాగా.
ఏడు మరి వడ్డన మర్రే ఉన్నాడు నాగా, మరి ఉండలో ఉన్నాడు నాగా.
అయ్యా కన్న ఉనల్లానా కన్న ఉనల్లానా కన్న ఉనల్లానా కనుమ తీరన కనురాదు నాకు బాము, అది వన్నలేడు నాకు బాము.
కరుడు ఎర్రడా కరుడు ఎర్రడా కన్నడ కరుడు ఎర్రడ కన్నడ బాబు అది మన్నడాడు నా బాబు.
అయ్యా గోపాలకృష్ణుడు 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 గోపాలగా ఆయన కొడుకు పట్ట నాకు బాము, అది వన్నలాడు నాకు బాము.
గోబరగాయన గోబరగాయన గోబరగిరి గోబరగాయన కొడవడి నా బాబు అది మన్నడాడు నా బాబు.
ఏ గోపాలకృష్ణుడు గోపాలగా ఆయన కొడుకు పట్ట నాకు బాము, అది వన్నలాడు నాకు బాము.
గోబరగిరి గోబరగాయన కొడవడి నా బాబు అది మన్నడాడు నా బాబు.
నాకు ఆనాడు నాగన్నా బయటికి వచ్చే వరకల్లా నాగన్న బుస్సు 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 అంటాను. పండుగల్ల పిల్లగాడు చాబంతి రాజే. ఆ పండుకున్న పిల్లగాడు చాబంతి రాజును వత్త వత్తిన నాగన్న కడుపు కాలిపోను. అయ్యా కుడికాలుకు కాటు విస్తున్నదా, అయ్యా కుడికాలుకు కాటు విస్తున్నదా, అయ్యా కలిసి మీ సాము కూడా పోతున్నదా. అగో అప్పుడు పిల్లగాడు మర్రి కింద ఉన్నాడు. ఇంటికాడ నా పానం పోతుంది అనుకున్నా, ఇంటికాడ నాకు సాగు తప్పకున్నా, ఈ మర్రి కాడ నా పానం పోతుందంటే ఇప్పటికప్పటికల్లా అవ్వలాలా ప్రాణం పోయే కాడికి ప్రాణాలు నడిచిపోతాయి అన్నరే. అయ్య మర్రి కింద పిల్లగాడు చాబంతిగా, మర్రి కింద పిల్లగాడు చాబంతి రాదు. ఆ పాము కలిసి సంభోజ వరకలు విలవిల కొట్టుకొని అన్ని జీవులు ఆత్మజీవి దక్కుతుంది. అవో అన్ని జీవులు ఆత్మజీవి దక్కుతుంది. నాగన్న కాటి చిల్లిపోయింది, పుట్టల పడ్డది. ఆ కాకి చెట్టు మీద కాకి అనుకుంటాను, నేను పోతా వాడిని కనుగుడ్లు ఒడుచుకొని నీళ్ళలు తాగుతా అని ఆ కాకి వచ్చింది. పిల్లగాడి ఛాతి మీద ఆలి అటు ఇటు చూస్తుంది. ఈ పిల్లగాని తలాపు రేవుల్లో ముంతున్నది కదా, ఆ ముంతల కారెందుకు అన్న సంగతి కాకి తెలియదు. అయితే వీడు చచ్చినోడు ఆయన ఇన్నే ఉంటాడు, ఇటు ఎడబోతాడుగా, ఇటు ఎవరు రారు, ఎవరు అతనో తీసుకోపోరు, ఇటు ఎవరు రారు కదా. నీ కాకి ఏం చేసి ఆ ముంతలు ఏమున్నదో అన్నదా, ఆ ముంత మీద వాయిపే కడితే ఈ కాకి ఏం చేస్తుంది, ఆ వాయిపేగును పట్టుకు పట్టుకుని కొడుతుంది. పొడిచే వరకు ఈ ముంతలో ఉన్న కారింటికే అయ్యో పాప నన్ను కాపాడిండు ఆ తమ్ముడు చాబంతిరాజు. వాని పానం ఆ కాకి తీసింది కదా, వాళ్ళు లేపుతారా దీని సంగతి ఏందో చూస్తా అని ఆ కాకి తలకి ఆ ముంతలో వంగనే కారింటికాయ ఒక కొండితోటి నా కాకి గొంతులు అందుకున్నది.
కాకి గొంతులు అందుకునే వరకు ఈ కాకి ముంతల మూతి పెట్టి కావురు కావురని మొత్తుకుంటాంది. ఈ పుట్టల వీర నాగన్నని యొక్క ఇదివరకనే పోతి ఇవరిదాకే పోయి అని చంపేది. మళ్ళీ ఎవడొచ్చిండు అనుకున్నదా? లడుకున్న ఊరికి వచ్చింది. అదే ముంతల ఆ మీదికి వచ్చే వరకల్లా ముంతల కాకి కొరుతాంది. ఈ కాకి అనుకుంటాంది, ఆ నాగన్న అనుకుంటాంది, అబ్బాయి ఈ కాకి నన్ను కాదని తింటుంది అది, నేను అక్కడ ఎందుకు ఇచ్చి పెడతా అన్నదా. ఉరికొచ్చింది ఆ పాము అదే ముంతల మూతి పెట్టింది. ముంతల మూతి పెట్టే వరకల్లా ఇంకో కొంటితోటి కారెండికాయ నాగన్న గొంతులు అందుకున్నది. రెండు చేతులు రెండు అందుకున్నదా? పక్షుల భాష పక్షుల కిరక. అప్పుడు ఈ కారెండికాయ అంటుంది, ఏ కాకి నువ్వు ఒర్రితే నాగన్న పానం తీసింది, మీరిద్దరు నా తమ్ముడి చాబంతి రాజు లేపుతారా మీ పానాలు అన్న అనే వరకు అగో అప్పుడు ఆ దెబ్బకు దేవుడైనా భయపడతాడు, దెబ్బకు దేవుడైనా భయపడతాడు అని ఆ నాగన్ననున్న ఈ కాకిని తీసుకొని ఆ కారెండికాయ రెండు వేల కన్నా పిలగాని కాటిచ్చిన కాడ తీసుకొచ్చింది. ఏమిరా నాగన్న, నా తమ్ముని కలిసి ఈ సంబోధన ఈ సొమ్ము గుంజుతనేమో నీ బాణం తీయా, ఒకవేళ ఈ సొమ్ము గుంజకపోతే నీ బాణం తీస్తానన్నప్పుడు నాగన్న కాటిచ్చిన కాడ మూతి పెట్టి పిల్లగాడు చాబంతి రాజు ఈ సమన్నా గుంజుతున్నదా అయ్యయ్యో గానాడు నాగన్న ఇసమన్నా గుంజినాదిరా. ఇసం గుంజ వరకల్లా పిల్లగాడు అటున్న ఇటు పక్క బొర్రిచ్చిండు. చాబంతి రాజు లేస్తాడు. ఆ చాబంతి రాజు లేచిండా, ఈ కారుని వీటిని వదిలిపెట్ట, వీళ్ళు షిడపురుగులు ఉండద్దు అనుకొని ఈ కొండితోటి నాగన్న గొంతులు కత్తిరించింది. ఈ కొండితోటి కాకి గొంతులు కత్తిరించింది. పిల్లగాడు చాబంతి రాజు బిర్రుగా చూసిండు, అన్నా నిన్ను తీసుకొచ్చుకున్నందుకు నా పానం కాపాడినావు, నిన్ను ఎట్లా వదిలిపెట్టాలని కారణి కాని పట్టుకొని రాంగ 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 పారిపోయే గంగలు వేడిగా పారిపోయే గంగలు వేడిగా అయ్యో బిడ్డ, వెనకటి కాలం అమ్రియరాజు ఈ కారణం మరి కారెండి కాయే కారెండిగా తీసుకొచ్చి గంగలు ఎప్పుడు వదిలిపెడతాండో గంగలు చూడు కారెండి కాయను వదిలిపెడితే కారెండి కాయే గడగడగడాని పాత లోకం పోతాంది.
పాతాల్లో ఒక మీ గంగదేవుని వేడుకుంటాను. అమ్మా పాపం అవ్వయ్య లేని పిల్లగాడు, అనాథ పిల్లగాడు, పిల్లగాడు చాబంతిరాజు ఒక్కడే ఉన్నాడు. ఆ పిల్లగానికి ఏమైనా ఆధీనం పెట్టు తల్లి గంగదేవిని కారింటికాయ మొరగు వేయింది. అప్పుడు గంగదేవి సరే పర్వాలేదు బిడ్డ, నీ వచ్చినావు నువ్వు వచ్చినప్పుడు నీ మాట నీ అందు కాదంట అనుకోని అమ్మవారి గంగదేవి గడగడగడగడ గాథలు పెట్టారా. ఆగో గంగల బేటికి వచ్చిన అవ్వరాలు వెనుకన కానాడు గంగదేవి పుట్టు పుట్టుమని వరాల శంభు పుట్టించింది. వరాల శంభు పుట్టించింది ఆనాడు గంగదేవి. ఆగో ఆనాడు ఏమన్నది బిడ్డ, వరాల శంభు నీ చేతిలో పెడతాను కొడుకు, నీకెవ్వరు లేరు కదరా, ఏ రాజ్యమన్నా ఏ దేశమన్నా పోయి వరాల శంభును అమ్ముకుంటే కొడుక ఈ వరాల శంభును అమ్ముకుంటే నీకు కొన్ని కొన్ని రూపాయలు వస్తాయి రాయనో, రూపాయలతో నీ బతుకు పోరా అన్నప్పుడు ఆనాడు వెనకన పిల్లగాడు చాబంతిరాజు పదేళ్ల పబ్బది పట్టిండు. అబ్బా నేను ఏ రాజ్యం అన్న పోతా, నేను ఏ దేశం అన్న పోతా అనుకోని పిల్లగాడు వరాల శంభు పట్టుకోని అఘోరమైన అడవులకి వెళ్ళి ధనాధనం అంట. హరవే బలిరా రమయ్య బలిరా బలిరా రమయ్య బలిరా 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 రమయ్య బలిరా హరవే బలిరా రమయ్య బలిరా బలిరా రమయ్య బలిరా బలిరా యోజన బలిరా రమయ్య బలిరా. అయ్యంగా ఆడికెళ్ళి పిలగాడు ఆడికెళ్ళి పిలగాడు తాను పోతనున్నాడా, అడుగులన్న వెళ్ళేనా అడుగులన్న వెళ్ళేనా, ఆడికెళ్ళి పిలగాడు వద్దులేరు దాటేనా మద్దులేరు దాటేనా, చిల్లరాళ్ళ గంటీరా శివుని పేడ వెళ్ళేనా, మబ్బురాళ్ళ కొండాలు మాయ పేడ వెళ్ళేనా, బలిరా రమయ్య బలిరా. అబ్బబ్బా పిల్లగాడు వరాల చెంబు పట్టుకొని వద్దని ఏడు కాంతులు ఎలుకొడుతుంది. అగో వచ్చేతో వల్ల అమ్మ అది మా పేరు గండి, మా పేరు గండి మీద ఉన్న ఏడుగురు దొంగలు అన్నలు, ఏడుగురు దొంగలు తోడబుట్టింది చెల్లె చెన్నమ్మ. ఈ చెమ్ము పట్టుకొని పోతుంటే ఈ ఎలుగులు ఏడగొడుతున్నాయి, గుండు మీద ఉన్న చెల్లె చెన్నమ్మ ఏడుగురు దొంగలు తోడబుట్టిన చెల్లె చెన్నమ్మకు ఈ ఎలుగులు కొడుతున్నాయి నావా.
ఎలుగుల కళ్ళ చూసింది కాదు అమ్మా, ఎలుగుల కళ్ళ చూసి మరి ఆనాడు చూసిన ఏడుగురు తోడబుట్టింది దొంగ చెల్లమ్మ.
దొంగలు గిట్ట కడుకున్నా మనసు కడుకున్నా దొంగలు
చెల్లమ్మ చూసిందా, అరే ఎక్కడి నుంచో బంగారమే వస్తుంది. మరి చూసినా ఆ ఎలుగులలో చూసిన పిల్లగాడు ఎంతో అందంగా కనబడ్డాడే. అన్నల ఇస్తాను, అన్నల దొంగ తనని పోమంట ఆ పోరని పానం తీసి ఆ చెమ్మని పట్టుకు రమ్మంటారు అనుకున్నదమ్మా. అన్నల వేడిగా తండ్రి ఓరి అన్నలారా, అయ్యో అన్నలారా అన్నలారా, అయ్యో అయ్యావో అన్నలారా అన్నలారా, అయ్యావో అన్నలారా, చెప్పదాను నాది మాట చెవునా చెప్పదాను నాది మాట అనేదోగ నాది మాట ఆలాపించ అనేదోగ నాది మాట. అన్నా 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 రా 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 రా.
చెల్లె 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 ఏంది ఏంది ఏందే నీ అవ తిననియో పాననియో ఏందే ఇంకా నీకు?
నువ్వు అంత ఆగమాగం చేస్తావు.
మీరు ఏడుగురు దొంగలు, మీ తోడ పెట్టిన నా పేరు చెల్లె చెల్లమ్మ. ఇగో మనం దొంగతనం చేస్తేనే బతుకుతాను, అవునా? ఒక్క మాట, బాట పంటే కూడా పోరడొస్తాడు.
ఏమాట?
వాని చేతిలో బంగారు చెంబు ఉన్నది.
పోనీ
ఆ చెంబు కాంతిని ఇక్కడ కొడతానని మీరు పోయి ఆ పోరని పానం తీసి ఆ చెంబు పట్టుకురా పోరి.
ఏ పోయి బాంజాలు వాడు పోయి పోనీ రాజమంజాలు వాడు
నీ ఇవ్వ రాక దొంగతనం చేసా ఇంత తిన్నాక పోతాం తీరాదా?
ఇప్పుడే రాసింది కాదా?
ఇగో ఇప్పుడు పది ఎకరాల భూమి ఉంటది, వాడు వ్యవసాయం చేసుకోక బతుకుతారా? అటునే పంటడా?
పన్నెండు పన్నెండు పోతాడు, పొద్దు పొద్దుగాల పోతాడు.
ఇక నువ్వు ఉన్నాను రోజులు మాకు ఇదే కాండ ఉన్నట్టున్నాయి పో.
అరే ఎట్లా పది రూపాయలు ఎట్లయితాయి మరి?
అదే నువ్వు ఉన్నాను రోజులు మాకు
ఎన్నరా? నువ్వు ఇంత తిన్నాక పోతాం తీయా.
లే తినుడు గినుడు కుసిపోయినాయి. ఆ బట్టల సాకులు పట్టుకొని పోయి మరి పానం తీపోరు. పోర్రా.
నువ్వు ఉన్నాను రోజులు మా పెళ్ళి కాదు కానీ పెళ్లి కాదే, నువ్వు ఉన్న రోజులు పెళ్లి
అవు బట్ట షాపులు
ఏ వెంకలు అనుకుంటారు, ఎప్పుడు వెంకలు అనుకుంటారు?
కాదు.
పోర్రా పోర్రా, వాని పానం తీపోరు.
అవో పోదవాడిద్దామని పొలవాడు ఆడుతాం అనుకొని ఏడు అయ్యో రామ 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 రామ. కోరి పాడుగా ఇది ఉన్న రోజు మనకి మన చెల్లె ఉంటే మన పెళ్లి కావు. ఏమన్నా దొంగతనం తోలు తండ్రి మన ఎంబడి పడాలి, మన బతకాలనుకున్నాడు. ఇక అమ్మ అంటే వాడు వాడు
అయ్యా
అరే.
అప్పుడు ఆ పిల్లగాడు అనుకున్నాడు, ఈ వరాల చెంబు పట్టుకొని పిల్లగాడు వద్దంటే పిల్లగానికి అడ్డం వచ్చిండు.
ఏంద్రా
అయ్యా దండం పెడితే ఎవరు మీరు?
నువ్వెవనిరా మా ఏరియాకి వచ్చి నువ్వు మమ్మల్ని?
అయ్యా నేను అవ్వయ్య లేని అనాథను.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.